శ్రీగంధం loading, శ్రీగంధం loading, Maharashtra, Sironcha. Number 1 quality plants, A1 quality, 2 feet height plants. Okay. Excellent quality. Number 1 quality. ఇట్లా మొక్కలు బాగాలేనివి, సైజ్ చిన్నగా ఉన్నవి ఇలా పక్కెట్టిస్తాము. ఇట్లా సైడ్ పెట్టిచ్చేస్తారు, పక్కకు పెట్టేస్తాం. అంతే బెస్ట్ క్వాలిటీ అంటే గ్రేడింగ్ బాగున్న మొక్కలు మాత్రం ఇట్లాగా లోడ్ చేస్తాం. A1 quality plants. MK Agro Nursery, Mancherial district.